Super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ధన్యాయ నమః. ఓం హరి ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణసుజాం చంద్రారాత్రే మహర్షే నక్షత్రాణి రూపం విశ్వం మర్యాన అమం మనిషార.
స్వామి స్వామి
ఓం సర్వే దేవేభ్య నమః. హిరణ్యవర్ణాం హరిణీం లక్ష్మీ సర్వే దేవేభ్య నమః. శివాత్మనాం పుతా సర్వేశ్వరస్మిభిः భూతాకృతే సత్యమా భూర్భువస్సురామో.
నా నువ్వు దించనా?
అస్య బుచ్చిరెడ్డిపాలెం ఆటోనగర్ యూనియన్ ససంబంధానాం సహోద్యోగినాం సహచరాణాం. ఓం సర్వే దేవేభ్య నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మదర్శ్యాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనా మాతం నమామి కమలే కమలాయక్షయం. మేడం అయం ముహూర్తం శంకుస్థాపన ముహూర్తం.
కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారిని అంటే సభకు ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చైర్పర్సన్ సుప్రజ గారిని, సీనియర్ నాయకులు టంగుటూరు మల్లిక, గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా వేదికను అందించాలని కోరుతున్నాం. తెలుగుదేశం నాయకులు, భారతీయ జనతా పార్టీ ప్రెస్ వాళ్ళందరూ కూడా పక్కకు వస్తే వెనక చాలా మంది జనం. మరి ఆనాటి నుంచి ఈ రోజు దాకా ఆ భూమి యొక్క ఒక్క పైసా కూడా వెచ్చించకుండా ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయి. మరి గౌరవ శాసనసభ్యులు ఈ రోజు వారి చేతుల ద్వారా.
రెడ్డి గారికి మరియు ఇతర ముఖ్య నాయకులకి అందరికీ.
మనం ఇక్కడ బుచ్చిరెడ్డిపాళెంలో ఆటో నగర్ కి పూజ చేసుకోవడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముందుగా ఈ ఆటో యూనియన్ సభ్యులు ఇప్పుడే మాట్లాడారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ స్థలం కోసం పాటుపడుతున్నారో వాళ్ళు మాటల్లో చెప్పడం జరిగింది. మనము ఇప్పుడు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమము సమపాలనలో చేయగలిగిన ముఖ్యమంత్రి కింద మనమంతా పనిచేస్తున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన అభివృద్ధికి అంటే అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మనకి ఈ ఆటో నగర్ రావడం జరిగింది. ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి ఫైల్ రన్ చేస్తున్నా ఇప్పటికిప్పుడు కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఫైల్ని కంప్లీట్ చేసి మనకు ఇవ్వడం జరిగింది. ఏడు ఎకరాల ముప్పై సెంట్లు ఆటో నగర్ ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగితే మనం బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధిలోకి పోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంతో మందికి, యువకులకి ఇది ఒక ఉపాధి కేంద్రంగా కాబోతుంది రాబోయే రోజుల్లో. ఇదే కాదు, మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అని చెప్పి మనం ఎట్లయితే చెప్పుకున్నామో, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మొన్నే మనం రైతులకి ఎంత మంచి జరిగిందో ప్రతి రైతు మాట్లాడారు. నేను ఊర్లో లేను, అందుకని ఈరోజు దాన్ని మెన్షన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు జరిగినంత ధాన్యం కొలత మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి రైతులందరూ కొలిసారు. ఇంచుమించు ముప్పై ముప్పై ఎనిమిది వేల టన్నులు కొలిసారని చెప్పి ఇప్పుడే అని చెప్పి చెప్తున్నారు రైతులందరూ కూడా. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంతో మేము అండగా ఉన్నాము, మాకు ఎంతో అభివృద్ధి జరిగింది అని చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ ఆటోనగర్ కార్మికులు కూడా అదే మాదిర చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మనము కోవూరు నియోజకవర్గానికి ఉపాధి కోసం ఇంకా ముందుకెళ్ళిపోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీని సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు అందరూ కలిసి మాట్లాడుతున్నాము, చర్చలు జరుగుతున్నాయి. అది కూడా తప్పకుండా అతి త్వరలో దాన్ని ఆ సమస్యని క్లియర్ చేసి కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి వాళ్ళకి న్యాయం చేసి రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న యువతకు అందరికీ కూడా ఒక దారి చూపే యత్నం చేస్తున్నాము. ఇందుకు మనకి ఈరోజు ఈ ఈ ఆటో నగర్ కూడా ఇప్పుడే వీళ్ళు చెప్పారు, మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ ఆటో నగర్ని వాళ్ళకి చదును చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని మిషన్స్ వచ్చాయి, రెండు రోజుల్లో ఇంకా కొంచెం పెద్ద మిషన్లు కూడా వచ్చి వాళ్ళకి కంప్లీట్ గా ఇది క్లియర్ చేసి రెండు నెలల్లో ఈ ఆటో నగర్ ఇక్కడ స్టార్ట్ చేసే విధంగా మళ్ళీ మనం తిరిగి దీన్ని ఓపెనింగ్ కి రావాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత సంతోషంగా కార్మికుల మధ్య అంతా జరుపుకోవడం నాయకులతో కలిసి చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మనం ఎలా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీకు మరోసారి అందరికీ తెలియజేసుకుంటున్నాను.